ఫ్రెండ్స్ అందరికీ కూడా నమస్కారం. శనివారం ఈరోజు ఈరోజు అందరం కూడా సినిమాకి వెళ్తున్నాం. సంక్రాంతికి వస్తున్నాం అనే మూవీ. ఆ మూవీకి వెళ్ళే ముందు మా కుటుంబం అంతా కలిసి కూర్చొని భోజనం చేస్తున్నాం.
కాదే, నువ్వు అన్నం తినవేమో అనుకుంటుంటే అన్నం ఉల్లిగా నీళ్ళు అంటావేందిరా?
మా అమ్మమ్మ, నా అల్లుడు, నా కొడుకు, నా కోడలు, మా చెల్లి, మా అమ్మ, కళ,
వద్దులే. అరే
నువ్వు తిను.
మా నాన్న.
కొద్ది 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 నువ్వు కొద్ది తినాల్సిందే, నువ్వు కొద్ది తినాల్సిందే,
అప్పడాలు తింటాడు, ఓ అరుచుకుంటున్నారు వీళ్ళు. ఎయ్ ఎక్కా అది అది
కొద్ది తినాల్సిందే నువ్వు.
వా అమ్మ తినాల్సిందే, తిను, తినాల్సిందే నాన్న. ఇరక్కపోయినావు, ఇరక్కపోయినావు నాను. ఏం కూరకలా?
నేను అట్టకాదు, నేను తినేదే.
నాకు ఎరకాయలే అర్థమైంది. ఏం కూరకలా?
ఒక ముద్ద తినమ్మా.
ములక్కాయ సాంబార్ అమ్మ. అదేం పచ్చడా?
టమాటా చట్నీ. అడిగి నానమ్మకి.
టమాటా చట్నీ. అప్ అప్పడాలు అప్పడాలు కొన్నా. నాకేది భోజనాలు?
నేను కూడా ఉన్నాయి.
నాకు కూడా ఉన్నాయా?
ఇగో అదిరా.
ఇగో మా అమ్మమ్మ తింటుంది.
పచ్చేసినామా?
వామ్మ కింద పడిద్దాం అది. అమ్మమ్మ కింద పిరాకిస్తున్నావు అమ్మా, కింద పడిద్ది.
పచ్చేసినామా? అయ్యానో అన్నం తిన్నాక ఇస్తుంది అత్తయ్య, సరేనా?
అంత గోల గోల చేస్తున్నారు. ఏ ఏం కావాలంటే ఆమెకి?
చిప్సులు మూవీకి చిప్సులు వేసింది, అవి కావాలంటే ఓకే.
అప్పుడు నేను అప్పుడు చిప్స్ ఒకటే, రెండు ఒకటే
ఆ పిల్లగాడు కాడ గోల లేకుండా ఎట్లా ఉంటుందా?
అంతేలే. మా శ్రీ శ్రీకర ఏం చేసింది తెలుసా ఫ్రెండ్స్?
భలే కూకునగా బాగా
శ్రీకర సినిమా కోసం అని చెప్పి అప్పడాలు, చిప్స్, మొక్కజొన్న కంకులు మొత్తం వేయించింది ఇంటర్వెల్లో కంట.
బాగా పెట్టి పెట్టు, కూకున పెట్టి
సరే,
ఏయ్ తినవే అమ్మ, ఏం తిను, తినవే
అమ్మ సంతకాలు నేను పిల్లగాడి దాంట్లో పెట్టు.
అమ్మా. బడికి వచ్చినావు, చేతులు కూర్చున్నావు
కాదు, ఒక రెండుదే
ఏంటంటే అది ఓ కళ ఏం చేసింది తెలుసా?
ఆ చిప్స్లే కావాలంటే ఏమిటి ప్యాకింగ్ చేసింది.
మొత్తం ప్యాకింగ్ చేసింది కళ. వామ్మో, మీ అమ్మాయికి నీకు దండమే తల్లి, ఎట్ట భరిస్తున్నావో.
తినండి, ఏంది చూస్తున్నారు?
తినండి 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 ఫాస్ట్.
ఫాస్ట్ తినాలి. నేను తినేది
గోదావరి గట్టు మీద రామశిలక. అమ్మా బకెట్ మీద బంద్ చేయి.
చేతగాని బావా అలాగిదా చీర కట్టలేదు.
ఏం చేస్తుంది కదా కళ? ఏం చేస్తున్నావు కదా?
ఆ పిల్లకి ఇయ్యే కావాలంట.
ఎయ్యి ఓ చిప్సులు.
తినమ్మా అన్నం. గో అన్నం తింటేనే చిప్సులు ముట్టుకో, తిను. నువ్వే తిను, నువ్వు తినడానికి పెట్టింది ఆడ.
మీ బియ్యమేనా ఇది? ఎంత పొడుగుందన్న.
అయ్యా.
మా మా బియ్యం మేము పండించిన బియ్యం.
ఆగు ఆగు.
సరే.